ఓటెన్ టీవీకి స్వాగతం. దేవాలయాల కమిటీ సభ్యులుగా నియమితులైన వారు పాలకులుగా కాక దైవ చింతనతో సేవకులుగా దేవాలయాల అభివృద్ధికి కృషి చేయాలని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. ఆధ్యాత్మిక చింతనలు కలిగిన వారికే నియోజకవర్గంలోని దేవాలయాల్లో కమిటీ సభ్యులుగా నియమించినట్లు ఆయన చెప్పారు.
కృష్ణా జిల్లాలో ప్రసిద్ధిగాంచిన గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలోని శ్రీ కొండాలమ్మ అమ్మవారి దేవస్థానం నూతన ధర్మకర్తల కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమాలు బుధవారం ఉదయం ఘనంగా జరిగాయి. వేడుకల్లో గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము, కూటమి ప్రముఖులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మండలంలోని అంగలూరు గ్రామం నుండి దేవస్థానం వరకు కమిటీ చైర్మన్ ఈడే మోహన్ ఆధ్వర్యంలో నిర్వహించిన భారీ ద్విచక్ర వాహన ర్యాలీలో ఎమ్మెల్యే రాము, కూటమి నాయకులు ఉత్సాహంగా పాల్గొన్నారు. దేవస్థానం వద్ద దేవాదాయ శాఖ అధికారులు, వేద పండితులు ఎమ్మెల్యే రాము, కూటమి నాయకులకు పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం అమ్మవారిని దర్శించుకున్న ఎమ్మెల్యే రాము ప్రత్యేక పూజలు చేశారు. దేవస్థాన ప్రాంగణంలో ధర్మకర్తల కమిటీ చైర్మన్ ఈడే మోహన్, కమిటీ సభ్యులు ఎమ్మెల్యే రాము సమక్షంలో ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు చేపట్టగా వారికి వేద పండితులు వేద ఆశీర్వచనాలు అందజేశారు. దేవస్థాన సాంప్రదాయాలను కొనసాగిస్తూ భక్తులు ఆధ్యాత్మిక చింతనలు పెంపొందిస్తూ దేవస్థాన పవిత్రతను కాపాడేలా కమిటీ సభ్యులు బాధ్యతతో భగవంతుని సేవలో ముందుకు సాగాలని ఎమ్మెల్యే రాము సూచించారు. ప్రసిద్ధిగాంచిన శ్రీ కొండలమ్మ ఆలయ వైభవాన్ని మరింత పెంపొందించేలా ఉత్సవాలు నిర్వహిస్తామని నూతన కమిటీ చైర్మన్ ఈడే మోహన్, ఈవో ఆకుల కొండలరావు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీఎస్డబ్ల్యూఎస్సీ చైర్మన్ రావి వెంకటేశ్వరరావు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కొడకళ్ళ పుల్లయ్య, మండల టీడీపీ అధ్యక్షులు కొసరాజు బాపయ్య చౌదరి, గుడివాడ జనసేన ఇన్ఛార్జి బూరగడ్డ శ్రీకాంత్, టీడీపీ నాయకులు యలవర్తి శ్రీనివాసరావు, జగన్మోహన్ రావు, మార్కెట్ యార్డ్ చైర్మన్లు పొట్లూరి రవి, చాట్రగడ్డ రవికుమార్, గుడివాడ నియోజకవర్గం కూటమి పార్టీల నాయకులు అట్లూరి దిలీప్, సాయన పుష్పవతి, సూర్య లక్ష్మీనారాయణ, రాధారంగమిత్ర మండలి bullet Dharmarao, Jangamohan Rao, Krishna milk union Vallabhaneni Baburao, Perni Jagan, Mallipeddi Subrahmanyam, Vasamurali, Kodali Ramaraju, Sandh Bhavan దేవస్థానం ఈవో ఆకుల కొండలరావు, పెద్ద సంఖ్యలో భక్తులు, నియోజకవర్గ పరిధిలోని కూటమి పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దగ్గర నుంచి మీకు అందరికీ ఇప్పటికీ అర్థమై ఉండాలి మనం మనకి ఇక్కడ ఏం జరుగుతుంది, గుడివాడలో, గుడివాడ నియోజకవర్గంలో ఎలా పనిచేస్తా ఉన్నాం అనేది. మీరందరూ కూడా కష్టపడి అత్యధికమైన మెజారిటీ మనకి మనకి తెలుగుదేశం పార్టీకి నాకు వచ్చేట్టుగా ప్రయత్నం చేసిన దానిలో ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ గౌరవించుకుంటూ నా పని ఎవరెంత బాగా చేశారో నాకు తెలుసు. యువకులను కూడా ముందుకు తీసుకొస్తామనే ఆశ నాకు కోరిక ఎక్కువ ఉంది కాబట్టి, ఎందుకంటే ఈ ఏదైనా కానీ మనకి యువరక్తం రావాలి, కొంచెం చేంజ్ అవ్వాలి అనేది మన అందరం ఆలోచిస్తూనే ఉన్నారు మన పార్టీ పార్టీ ఆదేశాల ప్రకారం. సో దాని అదే అనుగుణంగా పనిచేస్తూ ఉన్నాను. మీరందరూ యువకులు మంచి మంచి దీంట్లో ఉన్నారు. సో ఇప్పుడు మీ చేంజ్ మీ హాయంలో డెఫినెట్గా ఇక్కడ చేంజ్ కనపడాలని చెప్పి నేను ఆశిస్తున్నాను కూడా చెప్తున్నాను. అంతేకాకుండా పనిచేసే వ్యక్తులందరినీ నిజంగా గుర్తించడం మనకి మనకి ఆశ. అంటే ఎవరికి ఏదైతే కరెక్ట్గా పనిచేస్తారనే దాని మీద ప్ర- ప్రత్యేకమైన అవగాహన కూర్చుని అందరం కూర్చుని మాట్లాడుకునే చేస్తూ ఉంటాం. ఏ విషయమైనా కానీ కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదే ఆ, ఇక్కడ నాకు కొన్ని కొన్ని విషయాలు నేను చెప్పాలని దీంట్లో ఇది గుడి కాబట్టి నేను నేను వేరే రాజకీయాల దాకా తీసుకురాకుండా మీకు క్లియర్గా చెప్తాను. గుడికి గుడి పవిత్రతను మాత్రం ఏ మాత్రం భంగం కలగకుండా మీరు చేసుకోవాల్సిన చేసుకోవాల్సిన అవసరం ఉంది. కొద్దిగా ఆ, అలా ఆ, అంటే ఏ అభివృద్ధి కార్యక్రమం కావాలనుకున్నా, ఎలాంటివి కావాలనుకున్నా, ఇంకా వేరే చేంజెస్ ఏమైనా తీసుకొద్దామన్నా కూడా మీరు రండి. ఇక్కడి నుంచి కాకపోతే మనకు సెంట్రల్ గవర్నమెంట్ కానీ, మన గవర్నమెంట్ దగ్గర నుంచి కానీ, మన మన ఇక్కడ వేరు వేరు చోట్ల నుంచి ఏమైనా మనం నిధులు తెచ్చుకోవచ్చా, ఇంకేమైనా అభివృద్ధి చేయొచ్చా అనేది అనే దాన్ని కూడా మనం పరిశీలిద్దాం. తప్పకుండా ఈ గుడి గో అతి గొప్పగా ఇంకా వెదగాలని చెప్పేసి నెక్స్ట్ రెండేళ్లలో నెక్స్ట్ నెక్స్ట్ రెండేళ్లలో ఈ అభివృద్ధి డబల్ అవ్వాలని చెప్పేసి మీకు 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 అందరికి కూడా చెప్తా ఉన్నాను. గట్టిగా పనిచేయాలి. ఏ అవసరం వచ్చాక నా దగ్గర రండి, మనం అందరం కూర్చొని పని చేసుకుందాం. పని చేద్దాం అనేది నీ నీ ఉత్సాహం నాకు తెలుసు. మోహన్ మోహన్ అనే వ్యక్తి నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, అత్యంత ఉత్సాహంగా పనిచేసే వ్యక్తుల్లో ఒకళ్ళు. ఎస్పెషల్లీ ఈ ఈ ఇందాక చెప్పినట్టు సామాజిక వర్గాలు కథామామేష్ అనే కాకుండా సొంతగా కూడా గట్టిగా గట్టిగా ఒక ఆ, నలుగురిని నలుగురితో మాట్లాడగలిగి, నలుగురిని ఒప్పించుకోగలిగి, న- నలుగురితో కాబట్టి ప- మంచి పనులు చేస్తా ఉన్నాడు కాబట్టి మాత్రమే నీకు నీ నీకు ఈ నిన్ను ప్రథమ ఫస్ట్ ఫస్ట్ ఎన్నికగా నీ నీకు వచ్చిందని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి మోహన్కి, ఈరే మోహన్కి, కార్యవర్గం మొత్తానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you one thank you.